Praise lord. ప్రవచనం కొన్నిసార్లు ఎందుకు నెరవేర్చబడదు అనే విషయం మనం చూసినట్లయితే రెండవ రాజుల గ్రంథం ఇరవై అధ్యాయం ఒకటి నుండి చూసినట్లయితే, ఆ దినముల్లో హిజ్కియాకు మరణకరమైన రోగము కలుగగా ఆమోజు కుమారుడును ప్రవక్తయునైన యెషయా అతని యొద్దకు వచ్చి, నీవు మరణమవుచున్నావు, బ్రతుకవు గనుక నీవు నీ ఇల్లు చక్కబెట్టుకొనుమని యెహోవా సెలవిచ్చుచున్నాడని చెప్పగా, అతడు తన ముఖము గోడ తట్టు త్రిప్పుకొని, యెహోవా, యథార్థ హృదయుడనైన సత్యముతో నీ సన్నిధిని నేనెట్లు నడుచుకుంటినో, నీ దృష్టికి అనుకూలముగా సమస్తమును నేనెట్లు జరిగించి తినో కృపతో జ్ఞాపకము చేసుకునమని హిజ్కియా కన్నీళ్లు విడిచుచు యెహోవాను ప్రార్థించెను. యెషయా నడిమిశాలలో నుండి అవతలకు వెళ్ళక మునిపే యెహోవా వాక్కు అతనికి ప్రత్యక్షమై ఎలాగూ సెలవిచ్చెను, నీవు తిరిగి నా ప్రజలకు అధిపతి అయిన హిజ్కియా యొద్దకు పోయి అతనితో ఇట్లనుము, నీ పితరుడైన దావీదునకు దేవుడగు యెహోవా సెలవిచ్చినదేమనగా, నీవు కన్నీళ్లు విడిచుట చూచితిని, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను, నేను నిన్ను బాగు చేసేదను. మూడవ దినమున నీవు యెహోవా మందిరమునకు ఎక్కిపోవదు, ఇక పదునైదు సంవత్సరముల ఆయుష్ నీకు ఇచ్చేదను. రెండవదిగా మనం చూసినట్లయితే యోనా యోనా గ్రంథం ఒకటో అధ్యాయంలో రెండవ వచనం మనం చూసినట్లయితే, నినివే పట్టణస్థుల దోషము నా దృష్టికి ఘోరమాయెను గనుక నీవు లేచి నినివే మహాపట్టణమునకు పోయి దానికి దుర్గతి కలుగునని ప్రకటింపుము అని చెప్పాడు దేవుడు. అయితే ఇక్కడ యోనా అక్కడికి వెళ్ళకుండా తర్షీషు పట్టణమునకు పోవాలని యోనా అనుకున్నాడు అనుకోండి. అయితే అక్కడ చేప మింగడం, మళ్ళీ ఏదో విధంగా ఆయన మళ్ళీ రావడం, ఈ మూడో అధ్యాయంలో మనం చూస్తే యోనా దేవుడు చెప్పినట్లుగా చేయడం అనేది జరిగింది. అంతటా యెహోవా వాక్కు రెండవ మారు యోనాకు ప్రత్యక్షమై సెలవిచ్చినదేమనగా, నీవు లేచి నినివే మహాపురమునకు పోయి నేను నీకు తెలియజేయు సమాచారం దానికి ప్రకటన చేయుము. కాబట్టి యోనా లేచి యెహోవా సెలవిచ్చిన ఆజ్ఞ ప్రకారం నినివే పట్టణమునకు పోయి, నినివే పట్టణము దేవుని దృష్టికి గొప్పదై మూడు దినముల ప్రయాణమంత పరిమాణము గల పట్టణం. యోనా ఆ పట్టణంలో ఒక దిన ప్రయాణమంత దూరం సంచరించుచు నలువది దినములు నినివే పట్టణము నాశనమగునని ప్రకటన చేయగా, ఇక్కడ దేవుడు చెప్పినట్లుగా యోనా ఏం చేశాడు? ప్రకటన చేశాడు. ప్రకటన చేసిన తర్వాత అక్కడున్న ప్రజలందరూ ఏం చేశారంటే, నినివే పట్టణపు వారు దేవుని యందు విశ్వాసముంచి ఉపవాస దినం చాటించి గనులేమి అల్పులేమి అందరూ గోనుబట్ట కట్టుకునిరి. ఆ సంగతి నినివే రాజునకు వినబడినప్పుడు అతడును తన సింహాసనం మీద నుండి దిగి తన రాజవస్త్రములు తీసివేసి గోనుపట్ట కట్టుకుని బూడిదలో కూర్చుండెను. మరియు రాజైన తానును ఆయన మంత్రులను ఆజ్ఞ ఇయ్యగా, ఒకవేళ దేవుడు మనసు త్రిప్పుకొని పశ్చాత్తాప్తుడై మనము లయము కాకుండా తన కోపాగ్ని చల్లార్చుకొనును గనుక మనుషులు ఏదియు పుచ్చుకొనకూడదు. పశువులు గాని ఎద్దులు గాని గొర్రెలు గాని మేత మేయకూడదు, నీళ్లు త్రాగకూడదు. మనుషులందరూ తమ దుర్మార్గమును విడిచి తాము చేయు బలాత్కారమును మానివేయవలెను. మనుషులేమి పశువులేమి సమస్తమును గోనుపట్ట కట్టుకొనవలెను. జనులు మనఃపూర్వకముగా దేవుని వేడుకొనవలెను అని దూతలు నినివే పట్టణంలో చాటించి ప్రకటన చేసిరి. ఈ నినివే వారు తమ చెడు నడతలను మానుకొనగా వారు చేయుచున్న క్రియలను దేవుడు చూచి పశ్చాత్తాప్తుడై వారికి చేయదు చేయుదునని తాను మాట ఇచ్చిన కీడు చేయక మానెను. ఇక్కడ చూడండి, యోనాకు చెప్పింది దేవుడే. వెళ్ళనంటే ఏదో విధంగా యోనాను పంపించి రెండవసారి ఆ యొక్క పట్టణం పాడవుతుందని చెప్పమన్నది దేవుడే. మళ్ళీ చివరికి వచ్చేటప్పటికి తను పశ్చాత్తాప్తుడై అలా చేయలేదు. ఎందుకు, ఏం జరిగింది అంటే వారి మధ్యలో ఒక క్రియ జరిగింది. ఆ దేశంలో ఉన్న వారందరూ రాజుతో సహా మంత్రులు, ప్రజలు, జంతువులు అందరికీ కూడా ఉపవాసం ప్రకటించి గోను బట్ట కట్టుకుని వారు దేవుని వేడుకున్నారు కాబట్టి ఈ యొక్క కీడు రాకుండా జరిగింది. మరి ఈ విషయంలో మనం చూస్తే యోనా దుర్గతి పడుతుందని ప్రకటించాడు. మరి అలా జరగలేదు. మరి అలా జరగలేదు కాబట్టి యోనా ఆ చెడ్డ ప్రవచనం వాళ్ళకి చెప్పినట్టు ఆ ఊర్లో వాళ్ళందరూ వచ్చి యోనాని ఏం అడగాలి, నువ్వు చెడ్డ ప్రవచనం చెప్పావు, చెడ్డగా ప్రకటించావు అని అతన్ని ఏమై వెలివేయాలి, ఆయన కొట్టాలి, ఆయన తిట్టాలి. కానీ వారు పశ్చాత్తాపడ్డారు. యోనా చెప్పింది నమ్మి అలా జరిగింది. కానీ ఇక్కడ ఇలా జరగడానికి ఏంటి అంటే దేవుడు మనుషులను ప్రేమిస్తున్నాడు కనుక ఆయా సమయాల్లో ఆయా అనుకూలంగా దేవుడే వాటిని మార్చడం అనేది జరుగుతుంది.